అడగరు. రైట్. అంటే ఇప్పుడు ఇ- ఇది మీరు చెప్పారు, ఇది ఓన్లీ కమర్షియల్ అని చెప్పేసి. నిజమైన హి- హిజ్రాల పని ఏంటంటారు అసలు?
నిజమైన హిజ్రాలు ఎవరైతే హిజ్రా వ్యవస్థలో ఉంటారో, గురువు పరంపరని పాటిస్తూ వాళ్ళకంటూ ఒక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. పొద్దున ఆరు తర్వాత సాయంత్రం ఆరు దాటాక బయటికి కూడా రారు వాళ్ళు. They are very spiritual హిజ్రాలందరూ. ఇప్పుడు ఏమైపోయిందంటే రాత్రి రెండింటికి కూడా షాపులు తెరిచుంటే అడుక్కుంటున్నారు, కానీ సాయంత్రం లైట్ వేసిన తర్వాత పక్షి ఎలాగైతే గూటుకు చేరుతుందో అలాగ వెళ్ళిపోవాలి. అండ్ మనకంటూ ఒక గురువు ఉంటారు. మన గురువు సాంప్రదాయాన్ని పాటిస్తూ మన గురువు చెప్పింది చేస్తుంటాము. గురువు is nothing but అమ్మ నాన్న లాంటి వాళ్ళు, అంతే. దాంట్లో మంచి గురువులు చెడ్డ గురువులు కూడా ఉంటారు. సో పాత వాళ్ళందరూ మంచి గురువులే.
సో ఇప్పుడున్న వాళ్ళు
ఇప్పుడున్న వాళ్ళు ఫైనాన్షియల్ గా వీళ్ళ బాండెడ్ ల్యాబ్స్ని చేసి ఈ ఫేక్ హిజ్రాలను ఎంకరేజ్ చేస్తారు.
అంటే మీ దాంట్లో కూడా బాండెడ్ బాండింగ్స్ రాసుకోవడం ఉంటుంది?
ఎందుకు ఉండదండి.
అదేంటి?
ఎందుకు రాస్తారంటే, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నీకు సర్జరీ చేయించాలి, నీ దగ్గర డబ్బులు లేవు, నేను నా డబ్బులు పెట్టి నీకు చేయించిన తర్వాత నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోతే నేను ఇంత ఖర్చు పెట్టాను తనకి అని అవి రిటర్న్ తీసుకోవడం కోసం రాస్తారు. ఫ్రీగా ఎవరు ఏమీ చేయించరు కమ్యూనిటీలో. అండ్ ఈ కల్చర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకప్పుడు ఈ కల్చర్ ఏంటి అంటే it's like మంచి కల్చర్, హిజ్రా కల్చర్ అనేది. పొద్దున్నే లేచి ఓన్లీ బ్లెస్సింగ్స్ ఇచ్చి డబ్బులు తీసుకోవడం మాత్రమే ఈ కల్చర్కి తెలుసు. సెక్స్ వర్క్ అనేది ఎవరికైతే ఈ పని చాతకాని వాళ్ళు మాత్రమే చాలా రేర్గా సెక్స్ వర్క్ చేసేవాళ్ళు. చాలా తక్కువ యాక్సెప్టెన్సీ ఉండేది అప్పట్లో సెక్స్ వర్క్ గురి సెక్స్ వర్క్ అనేది. ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం కానీ వంద సంవత్సరాల క్రితం వెళ్తే సెక్స్ వర్కే చాలా తక్కువ చేసేవాళ్ళు.
ఎందుకు మరి? ఎందుకు ఇప్పుడు
ఇప్పుడు ఎందుకంటే అందంగా ఉంటున్నారు, సొసైటీ పెరిగింది, యాక్సెప్టెన్సీ పెరిగింది సొసైటీలో. నేను మళ్ళీ చెప్తున్నాను కదా, ప్రతి మగవాడు పగలు దూరం నుంచి చూస్తాడు, రాత్రి దగ్గరకు వస్తాడు. ఎందుకంటే యాక్సెస్ ఆఫ్ సెక్స్.
ముట్టుకోవడానికి కూడా కూడా
పొద్దున అది, సాయంత్రం మీద పడరా? సాయంత్రం ఎక్కడ ఉంటావు చెప్పు.
ఛీ, అసలు నువ్వే అంటే ఇప్పుడు నే- నేను కొంతమందిని చూస్తాను ట్రైన్స్లలో వెళ్ళినప్పుడు వాళ్ళు ముట్టుకోవడానికి వస్తే దా- ఇలానే జరిగిపోతారు. కానీ మరి మీరు అంటున్నారు నైట్ అయితే మీద పడిపోతారు అంటారు.
అందరూ యాక్సెప్ట్ చేస్తారు.
లైక్ ఇప్పుడు చాలా వరకు మీరు అన్నారు చాలా తక్కువ అన్నారు, కానీ బయట చూస్తే అమ్మాయిల కన్నా వీళ్ళే ఎక్కువ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అమ్మాయిల కంటే వీళ్ళే ఎక్కువ సెక్స్ వర్క్ చేస్తున్నారు అంటే నేను దీన్ని ఖండిస్తాను. All the genders in the society are doing sex work. అబ్బాయిలు సెక్స్ వర్క్ చేస్తున్నారు, అమ్మాయిలు సెక్స్ వర్క్ చేస్తున్నారు, ట్రాన్స్ జెండర్స్, ట్రాన్స్ విమెన్స్, హిజ్రాలు కూడా సెక్స్ వర్క్ చేస్తున్నారు. సో దీంట్లో నేను సెక్స్ వర్కర్స్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తాను అంటే, ఆడవాళ్ళు సెక్స్ వర్క్ చేస్తున్నారు అంటే ఒకటి భర్త వదిలేసి కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి చేస్తారు. మగవాళ్ళు ఎందుకు సెక్స్ వర్క్ చేస్తారు అంటే వాళ్ళకి లైవ్లీహుడ్ ఆప్షన్ లేకో ఉద్యోగాలు లేకో సెక్స్ వర్క్ చేస్తున్నారు. ఒళ్ళు కొవ్వెక్కి చేసేవాళ్ళు కూడా ఉంటారు అన్ని విమెన్స్లో, మెన్స్లో. కానీ ట్రాన్స్ విమెన్స్లో అలా కాదు కదా. బ్రతకడానికి ఒక ముద్ద అన్నం తినడానికి మాత్రమే సెక్స్ వర్క్ని ఎంచుకున్నాం. అది మేము ఎంచుకోలే, సొసైటీ మమ్మల్ని డ్రాగ్ చేసింది. ఎంత అందంగా ఉంటావు, ఎంత తీసుకుంటావు చెప్పు.
అసలు ఎలా అంటే మీ మీలాంటి వాళ్ళని, అంటే మీరు ట్రాన్స్ ఉమెన్, మీరు ఆపరేషన్ చేసుకున్నాక మీ బాడీ అంత సహకరిస్తుంది అంటారా?
సహకరి ఇప్పుడు సర్జరీ చేసుకోకుండా చాలామంది జెండర్స్ వాళ్ళు సెక్స్ చేస్తారు. So there is it's big ocean sex గురించి మాట్లాడుకుంటే. People used to have sex with animals, people used to have sex with toys, people used to have sex with the same gender. ఆడవాళ్ళు ఆడవాళ్ళు సెక్స్ చేసుకుంటున్నారు, మగవాళ్ళు మగవాళ్ళు సెక్స్ చేసుకుంటున్నారు, హెట్రోసెక్షువల్ అంటున్నారు, హోమోసెక్షువల్ అంటున్నారు, లెస్బియనిజం అంటున్నారు, గే కపుల్స్ అంటున్నారు. Everything is happening. Sex is an a choice of your pleasure, your entertainment. But ఇది చాయిస్ మాకు only to earn money, it's a choice for trans women.
అంటే ఇష్టం లేకుండానే జస్ట్
ఇష్టం ఉండే చేస్తారని ఎందుకు అనుకుంటారండి? It's duty అంతే.
అంటే ఒక
జీతం వస్తే నచ్చినా నచ్చకపోయినా ఉద్యోగం చేస్తామా చేయమా? జీతం ఫస్ట్కి ముప్పై వేలు జీతం వస్తుందంటే ఉద్యోగం నచ్చదు, అక్కడ ఉన్న మేనేజర్ నచ్చడు, అక్కడ ఉన్న కొలీగ్స్ నచ్చరు. మనం అక్కడ ఉద్యోగం ఎందుకు చేస్తాము అంటే మనకు శాలరీ వస్తుంది కాబట్టి చేస్తాం.
జస్ట్ ఇది వృత్తిలాగా చేస్తుంది.
వృత్తి వృత్తి మాత్రమే ఇది. హిజ్రా వ్యవస్థకు వృత్తి మాత్రమే తప్ప it's not.
దీనివల్ల మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ సొసైటీలో దక్కట్లేదు అంటే మీరు నమ్ముతారా మరి?
చాలా తక్కువగా నమ్ముతాను నేను. ఇప్పుడు ఆడవాళ్ళు సెక్స్ వర్క్ చేస్తున్నారు, అలానే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ లేదా? మగవాళ్ళు సెక్స్ వర్క్ చేస్తున్నారని మగవాళ్ళకి రెస్పెక్ట్ తగ్గిందా? It's it's based on the genres అంతే. It's based on the places, times and situation.
దీనివల్ల కూడా ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఇలాంటి వృత్తి చేసిన ట్రాన్స్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ తర్వాత చాలామంది ఇబ్బంది పెట్టడం జరిగింది, వాళ్ళని కొట్ కొట్టేవాళ్ళు అని చెప్పేసి కూడా వినడం జరిగింది అని మీరు కూడా చెప్పడం జరిగింది. మరి ఇలాంటి వాళ్ళని ఎలా కాపాడాలి?
అంటే సెక్స్ వర్క్ అనేది ఒక్క మాట చెప్తున్నా, భర్తతో సెక్స్ చేయడం వేరు, బాయ్ ఫ్రెండ్స్తో సెక్స్ చేయడం వేరు, తెలిసిన అబ్బాయి నన్ను ఇష్టపడుతున్నాడు అంటే అబ్బాయితో సెక్స్ చేయడం వేరు. ఎందుకంటే we know each other, we know a little bit, we have any conversation between us and we used to talk and we used to see, కొంచెం భయం అనేది ఉండదు. కానీ ముక్కు ముఖం తెలియని వాడితో పడుకోవటం అనేది పెద్ద టాస్క్. తను ఎలా బిహేవ్ చేస్తాడో మనకు తెలియదు. What is his need we don't know. క్రూయల్గా ఉంటారు కొంతమంది, సున్నితంగా ఉంటారు కొంతమంది, రాక్షసత్వాన్ని ప్రదర్శిస్తారు. అందరూ అనుకున్నట్టు సెక్స్ వర్క్ ఏమంతా ఈజీ వర్క్ కాదు. It's a very big task.
And దీని దీని అంతటి కోసం మీరు అసలు మీకు ప్లేస్ ఎక్కడ దొరుకుద్ది?
ప్లేస్ అంటే ఇప్పుడు డార్క్ స్ట్రీట్స్, లైక్ చీకట్లో ఏ చెట్ల పొదల్లోనూ అక్కడే చేస్తారు సెక్స్ వర్క్. అంటే ఎవరు ట్రాన్స్ ఉమెన్స్ ఇళ్లలో చేయరు, ఇప్పుడు ఇళ్లలో చేస్తున్నారు. ఎందుకంటే mobiles, apps, Grindr, Tinder, Telegram, Instagram, Facebook, దీంట్లో అందమైన ఫొటోస్ పెట్టుకుంటున్నారు. ఎవరైతే మాతో శారీరక సుఖాన్ని కోరుకుంటున్నారో వాళ్ళు పింగ్ చేస్తారు కదా, మాట్లాడతారు, లొకేషన్ షేర్ చేస్తే వస్తున్నారు. చాలా డెవలప్ అయిపోయింది ప్రొఫెషన్ కూడా, సెక్స్ వర్క్ ప్రొఫెషన్ కూడా.
ఇప్పుడు మీరు కూడా అలా ఆ స్టేజ్ నుంచి వచ్చారా?
నేను నేను సెక్స్ వర్క్ ఈ అంటే నా ఇనీషియల్ స్టేజ్ టూ థౌజండ్ టెన్లో అప్పుడు చెట్ల పొదల్లోనే నించునేవాళ్ళు, డా చీకట్లో నించునేవాళ్ళు రెడీ అయ్యి మేకప్ వేసుకొని మేము అంతే.
అదే ఆ టైంలో ఆ టైంలో కూడా మీరు
అప్పుడు ఈ మొబైల్స్లో వాట్సాప్ అనేది లేదు కదా, వాట్సాప్ లేదు, లొకేషన్ లేదు, మనం ఎలా ఉంటామో చూపించుకునే ఒక యాక్సెస్ అనేది లేదు నా కాలంలో. సో జస్ట్ మన రోడ్డు మీద నిలబడితే ఎంత యాభై, వంద, ఇరవై, ముప్పై Twenty to thirty or fifty is more amount when I did sex work. యాభై రూపాయలు ఇస్తే ఒక గంట రెండు గంటలు ఉండాల్సి వచ్చేది.
అసలు ఎంత అంటే అలా కూడా మనసు చంపుకొని జస్ట్ బతకడానికి ఇలా
ఇప్పుడు అమ్మా నాన్న లేరు, మనం పట్టించుకోవట్లేదు, నేను హిజ్రాలతో ఉంటున్నాను, వాళ్ళు కూడా ఇదే వృత్తి చేసుకొని బతుకుతున్నారు. ఎవరైనా ఒక పూట భోజనం పెట్టాలి అన్నా ఒక రోజు పెడతారు, రెండు రోజులు పెడతారు, నాలుగో రోజు కట్టుకోవడానికి బట్టలు కావాలి, తినడానికి తిండి కావాలి, కట్టడా మనం రెంట్ పే చేసుకోవడానికి డబ్బులు కావాలి, ప్రతిదీ డబ్బుతోటే ముడిపడి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బుని సంపాదించుకునే సోర్స్ ఇప్పుడు అడుక్కుంటాం. అందరు అంటారు అడుక్కోవడం ఈజీ అంటారు. ఒకటి సిగ్నల్ దగ్గర అడుక్కోవడం చాలా ఈజీ అని చాలామంది అంటారు. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు నిలబడడం కూడా ఏం ఈజీ కాదు, అడుక్కోవడం కూడా ఏమి ఈజీ కాదు. మనసుని చంపుకొని, మనస్సాక్షిని చంపుకొని, సిగ్నల్ ముందు నిలబడి చప్పట్లు కొట్టి అడుక్కోమని ఇప్పుడు చదువుకొని ఉన్నాను నేను. ప్రతి వాడు పుట్టగానే అడుక్కుంటాను అంటే పుట్టనే పుట్టను నేను, నాకు ఆ పుట్టుకే వద్దు అలాంటిది అడుక్కోవడం.
వద్దని. అవును అవును.
కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి అంత దూరం షాప్స్ అడుగుతుంటాం, ఒక్కొక్క షాప్ దగ్గరికి వెళ్ళి అందరూ ఇస్తారా డబ్బులు? ఇవ్వరు కదా. ఇచ్చేవాడు ఉంటారు, ఇంకా బోని అవ్వలేదని చెప్తారు కొంతమంది, నిన్నే ఒకళ్ళకి ఇచ్చాను రోజు ఇవ్వాలా, ఎందుకు పది రూపాయలు ఎందుకు, రాత్రి ఎడికి రావాలో చెప్పు, వెయ్యి రూపాయలు ఇస్తా అనేవాళ్ళు ఉంటారు, ఉండరా? This everything is there in the society. పని చేసే వాళ్ళకి ఏ పని అంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు సెక్స్ వర్క్ ఈజీ, చాలా ఈజీగా సంపాదించేస్తారు. ఒక క్లయింట్తో సెక్స్ చేసిన తర్వాత రెండు మూడు రోజులు మనం మనిషి కాలేం, అదెంత స్ట్రెస్ఫుల్, శరీరం ఎంత ఇబ్బంది పడుతుంది అనేది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. అలా చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ గంటకు వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదించింది చాలు ఈ రోజుకి అనుకుంటారు. కానీ ఆ వెయ్యో రెండు వేల కోసము మన శరీరాన్ని, ఈ మన బాడీని, మన మానసిక స్థితిని, మన ప్రివిలేజెస్ని అన్నిటినీ పక్కన పెట్టి పడుకుంటాం కదా. ఇది ఓన్లీ ట్రాన్స్ విమెన్సే కాదు, ఎవ్రీ వన్.
అదే మేల్ మేల్ ఫిమేల్ అంటే ట్రాన్స్ ఉమెనే కాదు, ఫిమేల్ కూడా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ అలా అలానే ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే చాలామంది trans women they are getting married అనమాట. సో వాళ్ళ పార్ట్నర్స్తోని వాళ్ళ పాస్ట్ లైఫ్ చెప్తారా, క్లియర్గా చెప్పి పెళ్ళిళ్ళు చేసుకుంటారా, లేకపోతే ఏదో వాడు బాగున్నాడా లేకపోతే ఎలా అని?
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే పెళ్లి చేసుకునే ఎవరైతే ట్రాన్స్ మహిళని పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారో దాంట్లో చాలామంది వీళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు, వీళ్ళకి ఎవరు ఉండరు, కాబట్టి వీళ్ళని వీళ్ళ దగ్గర ఉంటే మనకి గడిచిపోతుంది, మన ఫ్యాంటసీస్ అన్నీ తీరిపోతాయి, లగ్జరీ ఆఫ్ లైఫ్ బతకొచ్చు అని వచ్చేవాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. నిజంగా ప్రేమించే వాళ్ళు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని సెక్స్ వర్క్ మానేయమని చెప్తారు. భార్య రోడ్డు మీద నించొని సెక్స్ వర్క్ చేస్తుంటే భర్త ఇంట్లో పడుకుంటాడా?
నిజంగా అసలు వాళ్ళు మిమ్మల్ని భార్యలాగా ట్రీట్ చేస్తారా, యాక్సెప్ట్ చేస్తారా అసలు?
చేసేవాళ్ళు ఉన్నారండి, ఎందుకు లేరు?
రైట్. ఇప్పుడు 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 చూస్తున్నట్టయితే మీ లైఫ్లో మీరు మీ పాస్ట్ లైఫ్ని మొత్తం ఫస్ట్ అప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు మీ పార్ట్నర్కి మొత్తం రివీల్ చేశారా? రివీల్ చేసి మీరు పెళ్లి చేసుకున్నారు?
నేను రివీల్ చేయటం ఏంటి, నేను నేను అడుక్కునేటప్పటి నుంచి, నేను చీర కట్టుకున్నప్పటి నుంచి He was with me every day, every minute. నాతో పాటే ఉన్నాడు. హీజ్ my friend కాబట్టి నన్ను చూ- నేను రాజేష్గా ఉన్నప్పుడు తెలుసు, చంద్రముఖిగా మారిన తర్వాత తెలుసు, నేను ఏం చేస్తున్నాను అనేది తెలుసు, నా ఉద్యోగం ఏంటి అనేది తెలుసు, పాస్ట్లో నేను సెక్స్ వృత్తి చేశాను అని తెలుసు, అడుక్కున్నాను అని తెలుసు. పాస్ట్ చెప్తేనే కదా ఫ్యూచర్ బాగుంటుంది.
ఆహ్, అన్నీ రివీల్ చేసి
అన్నీ రివీల్ చేసిన తర్వాతనే we are into relationship.
ఎంతమంది ఇట్లా వాళ్ళ పాస్ట్ లైఫ్‌ని దాచిపెట్టకుండా చెప్పి వాళ్ళు అన్- వెళ్తున్నారు. అండ్ ఇంకొకటి, ఇంత గుడ్డిగా ఎందుకు ప్రతిసారి ఒక ట్రా-
ఒంటరితనాన్ని ఓవర్కమ్ చేసి బతకాలి అనుకుంటారు.
బతకాలి అంటే why you are choosing the male only? ఎందుకంటే ఇప్పుడు మీ దా
We can't choose May female కదా.
అంటే ఇది physical
Sexual life, no no physically, mentally we need some something in our lifes. ఇప్పుడు ఆడపిల్లలకి ఎట్లాగైతే ఒక ఏజ్ వచ్చాక ఫీలింగ్స్ వస్తాయో, ట్రాన్స్ మహిళలకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి. పెళ్లి చేసుకోవాలి, మంచి లైఫ్ లీడ్ చేయాలి, హౌస్ వైఫ్గా ఉండాలి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మాకంటూ ఒక మ్యారేజ్ యాక్ట్ కానీ చట్టం కానీ లేదు. ఎప్పుడైతే మ్యారేజ్ యాక్ట్ కానీ చట్టం కానీ వస్తుందో, ఇలాంటి ఫేక్ లవ్కి అట్రాక్ట్ అవ్వకుండా, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే మీ అమ్మకి నన్ను తీసుకొని వెళ్ళి పరిచయం చేయాలి కదా. న్- అంటే నన్ను ప్రేమించేటప్పుడు నేను హిజ్రా అని తెలుసు, నాతో తిరిగేటప్పుడు హిజ్రా అని తెలుసు, నన్ను బండి మీద తీసుకెళ్ళేటప్పుడు నేను హిజ్రాన్ అని తెలుసు. నువ్వు నన్ను కలిసిందే అడ్డ మీద కదా, నువ్వు నన్ను కలిసిందే అమీర్పేట అడ్డ మీద.
కదా.
నువ్వు బాగున్నావు, నువ్వు నాకు చాలా నచ్చావు అంటావు, నాలుగు రోజులు ఫ్రెండ్షిప్ చేస్తావు, ఐదో రోజు వచ్చి నువ్వు I love you చెప్పావు. సరే, నేను యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆ, నువ్వు ఉద్యోగం చేస్తూ ఆ, సరేలే ఇవన్నీ మానేసి మనం మంచి లైఫ్ లీడ్ చేద్దామని చెప్పడం మానేసి రాత్రి నన్ను అడ్డ మీద డ్రాప్ చేస్తున్నావు అంటే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కోసమే కదా.
అప్పుడైనా మరి మీ ట్రాన్స్ ఉమెన్ అర్థం చేసుకో
అలా అర్థం చేసుకొని పక్కకి జరిగి ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళు పెద్ద డ్రామా క్రియేట్ చేస్తారు. ఏం తక్కువ కాదు ఎవరు. పెద్ద డ్రామా ఎలా క్రియేట్ చేస్తారంటే, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా, నేను మా ఇంట్లో గే అని చెప్పుకుంటా, నిన్ను వదిలి నేను ఉండలేను. ఈ ఆ, ఎలా అంటే కన్విన్స్ చేసే ఒక సిచ్యువే ఒకటి గుర్తు, నేను ఇది అందరికీ చెప్తున్నా, నేను నిన్ను ప్రేమించేటప్పుడు నీ వెంబడి నేను కుక్కలాగా తిరుగుతా, నువ్వు నన్ను ప్రేమించిన తర్వాత నువ్వు నన్ను కుక్కని చేసి ఆడిస్తావు. You got the point?
Right.
నువ్వు నా వెంబడి కుక్కలాగా తిరిగినావు, నేను నిన్ను I love you నేను చెప్పాలా నీకు చాలా ఇయర్స్, నువ్వు నా వెంబడి కుక్కలాగా తిరిగినావు, చంద్రముఖికి నేను తప్ప ఎవరు లేరు అని నువ్వు నా వెంబడి కుక్కలా తిరిగినావు. నేను ఒక్కసారి నిన్ను యాక్సెప్ట్ చేసి నేను లవ్ చేసిన తర్వాత నన్ను కుక్కని చేసి ఆడిస్తున్నావు. ఇదే జరుగుతుంది లవ్ విషయంలో, ట్రాన్స్ మహిళల విషయంలో.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీ మ్యారేజ్ అయిన తర్వాత, అంటే మీ మ్యారేజ్ కన్నా ముందు తను చెప్పాడా, వద్దు ఇదంతా ఆపేసే, మనం మన మన లైఫ్ని మన ఇద్దరం మన లైఫ్ని?
డే వన్ నుంచి we have that bonding. Chandra ఉద్యోగం చూసుకో, ఇవద్దు. చంద్ర నువ్వు జాబ్ చేస్తే సొసైటీ, నువ్వు చదువుకున్నావు, నువ్వు ఉద్యోగం చేయి, నువ్వు ఉద్యోగం చేస్తే ఇంకా మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు. ఆయన ప్రెషర్ వల్లే నేను టూ థౌజండ్ లెవెన్లో నేను జాబ్ జాయిన్ అయింది. ఆయన ప్రెషర్ వల్లే ఆ, నేను జాబ్ చేయటం కానీ, ప్రెషర్ కాదు, సో సపోర్ట్ వల్ల జాబ్ చేయటం.